అవతాలివతల కిన్నెల కాడ డ్రామా వచ్చిందన్నారే నాయి ముద్దుల ఓ రంగయ్య, డ్రామా వచ్చిందన్నారే నాయి ముద్దుల ఓ.
ఆమెకు చిన్నప్పటి నుంచి పాటలంటే ఇష్టం. ఎవరి దగ్గర సంగీతం నేర్చుకోలేదు. కానీ ఆసువుగా పాడుకునే జానపదాలను విని నేర్చుకుని పాడేది. రాసుకోవడమే కాకుండా సేకరించిన పాటలను వల్లెవేస్తూ సాధన చేసేది. ఆమె ఆదిలాబాద్ జిల్లా పొచ్చెర గ్రామానికి చెందిన కడదారపు సునీత. కడదారపు సునీత స్వస్థలం ఆదిలాబాద్ గ్రామీణ మండలంలోని పొచ్చెర గ్రామం. కుటుంబ భారాన్ని మోయడంలో భర్తకు చేదోడు వాదోడుగా నిలవాలని డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన కడదారపు సునీత ప్రభుత్వ పాఠశాలలో అవుట్సోర్సింగ్ పద్ధతిలో అసిస్టెంట్ కుక్గా పనిచేస్తోంది. సెలవుల్లో వ్యవసాయ పనులకు కూడా వెళుతోంది. వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు పనిలో అలసట తెలియకుండా పాటలు పాడుతూ పనులు చేసుకుంటూ పోతుంది. అంతేకాకుండా జానపద గాయని అయిన తన అత్త వద్ద ఇంటి దగ్గరే పాటలు నేర్చుకోవడమే కాకుండా తాను సేకరించిన పాటలను పాడుకుంటూ చిన్నప్పటి నుంచి తనకున్న ఆసక్తిని ఆచరణలో పెట్టింది. పాటలే ప్రాణంగా సాగుతూ తనకంటూ ఓ గుర్తింపును సొంతం చేసుకుంది.
నేను స్కూల్ దశ నుంచి పాటలు పాడుతున్నా. ఇక మళ్ళా మధ్యలో డ్రాప్ అయినా అట్లా ఇక మళ్ళా చేనులకు వెళ్తూ పాటలు పాడుతూ మా అత్తమ్మ దగ్గర ఉండే కాబట్టి ఆమెతోని కూర్చొని పాటలు రాస్తూ ఉంటుంటుంది. చేనుల పొలం పనులకు వెళ్తూ పాటలు రాస్తూ, మరి సేకరణ పాటలు కూడా మా అత్తమ్మ దగ్గర ఉంటుండే. ఇట్లా పాడాలా ఇట్లా రాయాలా అని నేనే ఆ పాట తీసుకొని మా అత్తమ్మ దగ్గరికి తీసుకొని ఇద్దరు పని అయిన తర్వాత కూర్చొని రాస్తూ ఉంటుంటుంది పాటలు, పల్లె పాటలు. యూట్యూబ్లో రావడానికి కారణం మానుకోట ప్రసాద్ అన్న. ఒకసారి వాయిస్ చెక్ చేసిండు సార్ అన్న, ఎందుకంటే అమ్మ నీ వాయిస్ బాగుంది మరి ఒకసారి పల్లవి చరణం పెట్టు అని అన్నాడు. పల్లవి చరణం పెట్టిన తర్వాత వాయిస్ చెక్ చేసిన తర్వాత ఏమన్నాడంటే వాయిస్ బాగుంది మరి ఒక సాంగ్స్ వాడాలని అన్న అన్నాడు. అన్నతోనే నాకు యూట్యూబ్లో అవకాశం వచ్చింది. అన్న వాళ్ళని ఇంటోళ్ళ ప్రోత్సాహం చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. మా ఆయన కూడా చాలా సపోర్టు, ఎక్కడికి వెళ్ళడానికి కూడా తీసుకెళ్ళడానికి కూడా రెడీ.
ఇప్పటికే ఆమె పాడిన కొన్ని పాటలు యూట్యూబ్ ఛానల్లో విడుదలై ఆదరణ పొందాయి. మరికొన్ని పాటలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. కాగా భార్య సునీత ఆసక్తిని గుర్తించిన భర్త భూమన్న ఆమెను ఈ రంగంలో ప్రోత్సహిస్తూ వస్తున్నారు. తన భార్య పాడతానంటే ఎక్కడి వరకైనా తీసుకువెళతానని ఆమె భర్త భూమన్న న్యూస్ ఎయిటీన్తో తెలిపారు. తన భార్య ఈ రంగంలో రాణించడం తనకెంతో సంతోషంగా ఉందని అన్నారు.
మేము యూట్యూబ్లో మూడు సాంగ్స్ చేసిందండి. రెండు రిలీజ్ అయినాయి, ఒకటి రిలీజ్ కాలేదు. బాగా సంతోషం అనిపిస్తున్నది. ఆమె ఇంకా పాడడానికి నేను ఎంకరేజ్ ఏదైనా ఛానల్లో అవకాశం ఇస్తే పాడిపించడానికి నేను రెడీ, ఎక్కడికైనా తీసుకోవడానికి నేను రెడీ ఉన్నా. ఆమెని పాటల రంగం ఆమె చిన్నప్పటి నుంచి ఉన్నది కాబట్టి ఆసక్తి, ఆమెని ఇంకా మరీ మరీ నేను ఇంకా ఎంకరేజ్ చేసి ఆమెని ఏ ఛానల్లో ఎవరైనా అవకాశం ఇస్తే పాట పాడిపించడానికి రెడీ అండి.
ఇల్లు, పిల్లలు ఇలా కుటుంబ బాధ్యతలను నిర్వర్తిస్తూ చేస్తున్న వృత్తికి న్యాయం చేస్తూ తనకు నచ్చిన పాటల రంగంలో రాణిస్తున్న కడదారపు సునీతను అందరూ అభినందిస్తున్నారు.
అవతాలివతల కిన్నెల కాడ డ్రామా వచ్చిందన్నారే నాయి ముద్దుల ఓ రంగయ్య, డ్రామా వచ్చిందన్నారే నాయి ముద్దుల ఓ.